చెల్లిస్తున్నాం. అలా ఇక్కడ నేను ఉప్పాడ ఎస్ గారు మా అయ్యగారి మొదట స్థితి. నేను వాక్యం చెప్పను కానీ దావీదు అలా సింహాసనంలో కూర్చున్నాడు, ఓ పక్కన ఈ కర్ర అలా జారేసాడండి. ఇలా అందరూ చూసేవారంటే కర్ర ఎందుకు బాబు అడిగితే రాజుగారిని అడగలేరు, ఎలాగైనా గట్టిగా తెగించి ఆ కర్ర ఎందుకు అయ్యగారు అన్నాడు. వారు పిచ్చోళ్ళారా, ఆ కర్రేరా నన్ను ఎంత దూరం ఎంత ఎత్తుగా తీసుకొచ్చింది, ఆ కర్రతో నేను అరంజీలో ఉండేవాడిని, ఆ కర్ర వేస్తే ఎప్పుడన్నా మర్చిపోతామన్నా ఎదుర్కొంటా అలాగా చూస్తే మొదటి జ్ఞాపకం వస్తుంది అని వారికి చెప్పేవారు. నిజంగా పాస్టర్ స్థితి ఎక్కువ ప్రభు చెప్తాడు. మొదట స్థితి కంటే కడపటి స్థితి చెడ్డదిగా ఉండకూడదు. అవునండి, మొదట స్థితి అంటే మొదట సమర్పణ. అది మా అయ్యగారు కూడా చెప్పాడు. నేను అక్కడ మరి ఎక్కువ సమయం కొన్ని మాటలు చెప్పి షార్ట్కట్గా, నేను ఒకరోజు కష్టాల్లో ఉండేవాడిని. వేసాలు వేసిన వల్ల ఉన్నాయని తగువులు అవి ఉండి గ్రామంలో ఆశ్రయ కేసులు ఎలా దెబ్బతిన్నాయి. ఎప్పుడు కిందకి ఇలా చూస్తూ ఉండేవాడిని, ఏం చేయాలో అర్థం కాదు. మాకు వస్తున్న మా బంధువు అక్కడికి ప్రార్థనకి వెళ్ళేవాడు. ప్రార్థనకి వెళ్తే నీ రుణాలు తీరిపోతాయి, ఊరికే ప్రార్థన ఇంత మాత్రలో మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని వాడిని. ఏదో శుద్ధిగా నాన్ని తీసుకెళ్ళారు. ప్రార్థన అయిపోయేదాకా ఉన్నారు. మా బంధువు అండి అయినా ఎలా ఉందో పరిస్థితి అన్నప్పుడు, ప్రతి వారం నువ్వు తప్పక చర్చకురా, దేవుడు ఎలా తీరుస్తాడో, మీ బాధలు ఎలా పోతాయా అని. ఏంటి ప్రతి వారం గుడికి రావాలా? నెలకి ఎన్ని ఆదివారాలు, సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు, దీనికి వస్తే నష్టం ఎంత, ఇవన్నీ రెక్కలేసి రెక్కలేసి ఆలోచి 5 గంటలకి 6 గంటలకి అక్కడ మాట్లాడి ఇంటికి వచ్చేసాం. అవి మనసులో పడిపోయింది. ఇది ఆదివారం వస్తే అప్పులు పోతాయంట, అసలు సంవత్సరానికి నష్టం ఎంత, అసలు నష్టం గురించి కదా ఇంతకిచ్చాను నేను. ఇది పదే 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 సారి నా మనసులో అట్లా ఉండేది, చనిపోతూ ఉండేది. అదంతా ఎవరు దారి చేసేవాళ్ళు ఉండరు అనుకునేవాళ్ళు. ఏమంత అనేసి అలా పడుకున్నాం. ఓ రాత్రి కాడ అది ఇప్పుడు వాక్యము ఒక బంగారు అక్షరాలతో గోడ మీద, ఎక్కడ గోడ మీద ఓ వాక్యము రాయబడింది. ఎవరు మనస్సునామే అనుకుంటే వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతున్నాను అన్నాడు పొద్దుట లేచి. ఆ వాక్యం ఏంటి నాకు అర్థం అవ్వదు. తర్వాత మా బంధువు చెప్పాను, అమ్మ వాక్యం ఎన్నాళ్ళైంది ఎప్పుడు దేవుడు వాక్యం నాతో మాట్లాడలేదు, నువ్వు కట్టాలు తప్పక తీరుస్తావు, అది తీరుతాడు రా. వెళ్ళేవాడిని కాదు, అతను బలవంతంగా తీసుకెళ్ళేవాడు. ఆయన కనపడని వారం వెళ్ళేవాడిని, ఆ టైం అంతలో కనపడకుండా ఎక్కడికో సైడ్ అయిపోయేవాడిని. ఎలాగైతేనే బలవంతంగా తీసుకెళ్ళి అలాగే అయ్యగారిని కలిపాడు. తర్వాత ప్రతి వారం వెళ్ళడం ఒక అలవాటుకు వచ్చింది. ఆయన చెప్పేవాడు, నువ్వు నిలబడి వచ్చిన వాళ్ళకల్లా బరకాలి అనేవాడు. నేను రావడమే ఊడిపోయి ముక్కలో ఉంటే మరి ధీరబాబు అని ఆయన చెప్పిన మాట కాదనకూడదు పెద్దయినా అని బరకాలు వేసేవాడిని. నిలబడి అలాగా మళ్ళా చర్చ అయిపోయేదాకా 5 గంటలు 4 గంటల దాకా నిలబడి ఎక్కడికి అమ్మ అలాగ ఈ బరకమ్మ అన్ను చెప్పు అని చెప్పేవాడిని. అలాగా తర్వాత అయిపోయిన తర్వాత బరకాలు మడతలేసి పడిచే చెట్టుకి మీటింగ్స్ మీద పంచగలిగింది. మీటింగ్స్కి వెళ్ళి ఆయన కూడా వెళ్ళని వారు తీసుకెళ్ళారు సైకిల్ మీద. మాకు సామాన్ సైకిల్ ఉండేది. అప్పుడు వాళ్ళకి వెళ్తే అలాగా కూడా బైబిల్ కూడా మట్టుకెళ్ళినే మొత్తం ఉండే అని ఆ అమ్మాయి అలాగా తీసుకెళ్ళి పెద్ద పెద్ద రాత్రులు పెద్ద మీటింగ్స్లో ఉన్న అప్పటికే సంఘంలో ఏడో మందరం ఒక మందికి దగ్గర ఉండేవారు. ఎప్పుడు మీటింగ్స్ రాత్రుళ్ళు జరుగుతూనే ఉండేది. నన్ను వెళ్ళినప్పుడల్లా ఈ రకంగా చేసి ఆ బైబిల్ వాక్యాన్ని అలాగే సంచి మసుకెళ్ళి కూడా తెచ్చేవాడిని. మరి నీకేం భయం లేదు, ఎలాగ నీకేం భయం లేదు, దేవుడు సాయం చేస్తాడు, తిరుగుతాడు. రాత్రులు మీటింగ్ ఇక్కడికి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉండేవారు. ఇద్దరు ముగ్గురు ఉంటే వీరు పూరి వెళ్ళేవాళ్ళు. పూరి వెళ్ళినప్పుడు మీటింగ్స్ పెట్టుకొని పూరి వెళ్ళేవారు. పొద్దుట బయలుదేరుతారు, రాత్రి మీటింగ్స్ పెట్టుకోవాలి. ఇలాగ ఎక్కడికి రావాలి, గోరస నుంచి, పండూరు నుంచి ఇలాగ తమ్మవారం ఎక్కడి నుంచి ఇలాగ తమ్మారు వచ్చి సైకిల్ అక్కడ పడిచి ఇక్కడి నుంచి వంతుల మీద ఇలా నడుస్తూ రావాలి.
ప్రియ బిడ్డలారా, రాత్రుల్లో ఆ వంతుల మీద నడ్డం వెలుగా వెలుగు కాదు, ఏదో అలాగే నడుచుకుంటా మనకి మేము పురాణంగా నాకు పెద్ద ఇది కాదు. అయ్యగారు అంత ఆసక్తిగా ఎలాగ అలాగే కూడా ఉండడం అలవాటు అయ్యింది. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత నువ్వు స్తుతి ఆధారం చేయించు, నేను పిఠాపురం వెళ్ళొస్తాను. ఏ స్తుతి ఆరాధన కేకలేసేవాడిని. కొన్ని రోజులకి దేవుడు బాగా చేసాడు, సరేలే కొంచెం బాగుంది, నీవు ఆ ఉప్పాడి నుంచి ఏ ఊరు నుంచో భీమారం నుంచి, ఉండూరు భీమారం నుంచి ఒక డాక్టర్ గారు వచ్చాడు, లెపర్సీ డాక్టర్ గారు. ఆయన ప్రార్థనకు వచ్చేవారు. ఆయనకి మాకు స్నేహమైంది. మీ ఇద్దరును సేవకెళ్ళండి, మధ్యాహ్నం ఆరాధన జరపండి దుమ్ములపేట. ప్రియులారా, ఉప్పాడలో బస్సు ఎక్కి కల్పనకు వచ్చి కల్పన నుంచి దుమ్ములపేట అలా నడిచి వెళ్ళాలి. పుల్లగా టోలు ఏవి ఉండి కాదు, మాకు అలవాటే కదా నడిచి వెళ్ళేవాళ్ళు. ఇది ఒక అప్పుడుండే విశ్వాసాలు పెద్దగా ఎక్కువే, అందరూ పరట వెళ్ళిపోయేవారు. వాళ్ళు సామాన్యంగా ఉండేవారు ఒక 5, 6, 10 మంది. అలాగే జరపట్టే జరిసి అలా చేసి మళ్ళీ 5 కిలోమీటర్లు నడిచి వచ్చేవాళ్ళు. తెచ్చి మొదట స్థితి చెప్తున్నాను, కొద్దిగా కానుకలు వచ్చి ఏ ఖర్చులు వేయమని వాడు కాదు ఆయన. ఖర్చులు వేసుకోండి అని వారు అయ్యగారు వద్దొద్దండి, ఖర్చులు వద్దు, మాకు వచ్చింది దేవుడిచ్చింది నాకు చాలు అని నా టికెట్ కూడా ఆయన పెట్టేవాడు. తర్వాత అక్కడ భోజనం ఉండేది కాదు. వాక్యం చెప్పే ఏదో వాక్యం అయినా అనుభవిగా చదువుకున్న డాక్టర్ కాబట్టి జ్ఞానం ఉండేది. నాకు అసలు విదేవుడికి కాదు. కల్పన వచ్చి సాంబారీ తాగి మళ్ళీ ఉప్పాడొచ్చి పనిచేసి ఆయనకి వచ్చిన ఎంత వస్తుందో లెక్క మాకు అది కాదు. వచ్చింది ఏదో పేపర్లో పోసేసి ఇలా చుట్టబట్టి కట్టేసి ఆయనకి ఇచ్చేవి. ఎలా పరిస్థితిగా వచ్చింది. కొన్ని రోజులు అయిన తర్వాత బాగా ఈయన అడిగేవారే, కుర్రోడు ఈడేం పనికొస్తాడా, బాగా ఆడుతున్నాడండి, పాట గట్ట పాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఇక్కడికి సరే చేయని మమ్మల్ని ఎడదీశారు. ఎడదీసి అన్నారు సూర్యాపేట వెళ్ళి ఇక్కడికి ఆ వంతుల మీద నడుచు ఆయనేమో నాగులపల్లి పంపారు. నేను వంతుల మీద అలాగే నడిచొచ్చేవాడిని. శనివారం సాయంకాలమే ఇక్కడికి వచ్చేసేవాడిని. ఏముంది ఒక గుమ్మలో రాత్రుల్లో గుమ్మలో ప్రార్థన పెట్టు, ఆదివారం కూడా అంతే చేసి అది ప్రార్థన అయిపోయేది. ఎక్కడ పడుకుంటాం? ఎక్కడో ఒక అరుగుమే పడుకునేవాడిని. ఏ దుప్పడా పరిపాయం ఏమీ లేదు అన్నది. కానీ దుప్పడ ఇచ్చేవారు. దుప్పడిచ్చి ఆ గుమ్మల్లో పడుకుంటే చలికాలం ఎలా ఉంటుందో చూడండి. వాళ్ళు పెట్టింది అవి ఇక్కడ పెద్ద ఇదిగా ఉండేది కాదు. అలా కొన్నాళ్ళు దర్శనం తర్వాత ఇలాగ ప్రార్థన చేస్తే మళ్ళీ సాయంకాలం అయిన తర్వాత వచ్చి నీ కానుకలు పట్టుకెళ్ళి అయ్యగారు పట్టుకెళ్ళి ఇచ్చేసి ప్రార్థన చేసుకుని మళ్ళీ నా పనికి నా పనికి వెళ్ళిపోయేవాడు. ఎలాగున్నా కొన్ని కొన్ని రోజుల తర్వాత అందరూ అడిగారు, ఉన్న 10 మంది అక్కడ చర్చ అడిగితే బాగుంటుందండి, మేము దూరం ఎక్కడి నుంచి ఉన్నా ముగ్గురైనా ఉప్పాడ నడిచి వెళ్ళేవారండి వాళ్ళు. ఏ వంతులు రోడ్డు లేదు కదా, ఆ చేసేవారిని ఆ కాలువలో నడిచి ఈ కాలువలో దిగి వాళ్ళు అందరి దగ్గర ఇక్కడ ఉన్న వాళ్ళ కాలువలో దిగి అలా వెళ్ళేవారు. మేము దూరం రాలేకపోతున్నామండి, మేము దూరం రాలేకపోతున్నాం, అక్కడ ఎవరైనా ఇప్పుడు నడుపుతున్నాడు కదా అయినా ఏదిని బట్టి ఎత్తువాడు. సరే ఆదివారం శ్రద్ధ అయింది, నువ్వు అక్కడ నేను అక్కడ ఇంకా రాలేదు, వస్తున్నావు జరుపుతున్నాను వెళ్ళిపోయేవాడిని. ఈ కానుకలన్నీ పట్టుకెళ్ళి వచ్చిన ఆయనకి ఇచ్చేసేవాడిని. కాంత పోయి వీళ్ళు పెరిగారు విశ్వాసులు, ఆశ కలిగిన వాళ్ళు వచ్చారు. సరే ఒక తలం కొన్నారు ఆయన. అయితే ఇది 17 సెంట్ల ధర అనుకోండి. తర్వాత ఉన్నది ఏమేమో చేసాం. ఏదైనా ఆయన మొత్తం అరెకరం 50 సెంట్లు గొప్ప అని కాదు కానీ కాదు చేస్తారు, పని చేస్తారు. తర్వాత తీసుకుంటాం మందిరాన్ని కడదామని. ఇటు 6 స్తంభాలు, ఇటువైపు 6 స్తంభాలు, ఇటుకున్న 6 స్తంభాలు. ఉప్పాడ నుంచి ఇటుకిచ్చారు 200 తేనాకి. బాబు దిగొచ్చేవాడు. ఎక్కడ తమ్మవారం దాకా అక్కడ రోడ్డు ఉండి అక్కడ తెచ్చాక అక్కడి నుంచి నామ మీద బెడ్లు వేసుకుని మళ్ళీ ఇక్కడ పోలారం తెచ్చి ఆ కాలువ ఉంది, ఇప్పుడు బ్రిడ్జ్ అయింది. కాలువలో నుంచి ఒక వీళ్ళ దగ్గర చెక్క ఉండేది, చెక్కలో బెడ్లు వేసుకుని వాళ్ళు ఒకవైపు నేను ఒకవైపు నేను పట్టు. మన కార్యం ఏంటంటే మందిరం తయారవ్వాలి, చవు పరంపర పెద్ద ఏమైనా కట్టమైనా పర్లేదు అని చేస్తే ఇంత అయితే ఇంత తెచ్చి ఇలా ఇటుకన స్తంభాలు ఇలా ఆరు కట్టాము. కట్టింది ఆయన రెండు కట్టించారు. పని ఎంత సంగంలో మాని కొత్త ఆలయమైన ఆయన నుండి కట్టించి శనివారం రాత్రి సాయంకాలం 6 అయింది.
ప్రార్థన చేశారు. నేను ప్రార్థన చేశాను, ఇక్కడి నుంచి ఆరాధన జరుపుకోండి అని వెళ్ళిపోయారు. చాలా మేము ఆరాధన చేసాం. ఏదో మొదట స్థితి కదా కేకలు చేసి తర్వాత ప్రియ బిడ్డలారా, ఓ రాత్రికాడ తుఫాను వచ్చేసిందండి. అప్పటికి ఏమీ లేదు, చాలా ఆకాశం చాలా బాగుంది. రాత్రికాడ తుఫాను వచ్చేసి గాలి వచ్చేది, గాలికి ఒకరు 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 చేయి ఒకరు పట్టుకుని అలాగ పట్టుకుంటే అందులో ఒక అతను తెచ్చాడు, నామసాప తెచ్చి స్తంభాలకు కట్టాడు. స్తంభాలకు కడితే గాలి టప్ పెట్టి పెటిలు కొట్టి సాప చిరిగిపోయింది. వాళ్ళు ఏడిచారు, మన నామకు పోయే నామకు కష్టపడి సాప ఎలాగైందో పోయింది, వాళ్ళు ఏడిచారు. ఎక్కడి నుంచి మేము అలాగే చేసాం. తెల్లారిపోయింది, ఎవరింటికి పోయారు, నేనున్నాను. కానీ ఏదో అలాగే గాలి ఎత్తుంది కానీ చిన్న చినుకులు ఎత్తున్నాయి, గాలి ఎత్తుంది కానీ వర్షం తగ్గింది, సామాన్యంగా పడుతున్నాయి. నేను ఒక ఇంటికాడ ఉన్నాను. ఇంటికాడ ఉన్న అక్కడ ఎన్నో ఉండి కన్నా తినొద్దాం అని అలాగే వెళ్ళాను. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో తిని, అసలు తినబుద్ధి ఎత్తలేదు, లోనే జరుగుతుంది కానీ ఆయన తెలిసింది కదా, తినబుద్ధి చేయలేదు, ఏదో కొంత అయితే ఎలా వచ్చేసాను. ప్రియులారా, ఆ పెద్ద గోడే ఆవతల ఉండేది ఊరు, ఇంక ఇతలు ఏమి ఉండేది కాదు, ఇలా ఇదంతా గరువు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ బరపిది చివరి ఉండేది బరప, రొయ్యల బరప. ఎలాగొచ్చాను, ఎలాగొచ్చా ఎంత 21 36 అడుగులుగా వచ్చేలాగా రాబోయే నెల పెరుగుతుంది అని చెప్పి 36 అడుగులుగా వెంటనే తిరబడిపోయింది. నేను ఎత్తులోకి ఎలాగ చూశాను, కళ్ళు పచ్చబడిపోయి బాబోయ్ ఇది. ఆ రాత్రికా ఎవరో కోడి పుంజి ఇచ్చారు, కోడి పుంజి బెకబెకమంటూ వస్తుంది. నువ్వు ఉన్నావా, నేను కూడా ఉంటే ఇద్దరం చచ్చిపోదాం, చేను వదిలిపోనా, నువ్వు ఉన్నావా? దాని భాషలో కుక్కో కుక్కో మనం మాట్లాడుతుంది అది. ఓ అంతే, కళ్ళు పచ్చబడిపోయి ఏ సేవలేదు ఇదే బ్యాక్ అదే మా పాస్టర్ మందే అవి వచ్చాం కదా నీకేం పోతాం అన్నారు ఊరికి. ఏయ్ మాట్లాడబట్టి ఎక్కేసి ఎంత పులిగా నాకు. రే బిడ్డలారా, ఆత్మీయత లేదు. ఏ తిరిగి ఆడపోయి అయితే దొరికాను, ఇదిగోండి మీ పేవ మీ ఇది ఎవరు బాధపడకో బాధపడకో, నేను ఉన్నాను కదా, నీకు ఎందుకు మళ్ళాను. ప్రియమైన బిడ్డలారా, మళ్ళా ఇంకా చెప్పాలా, అసలు దారి ఉండేది కాదు కదా. ఎంత పరిస్థితుల్లో మళ్ళా ఆయన కలుసుకుని విశ్వాసం తోసేసి పెద్దలను తోలేసి మళ్ళీ మళ్ళీ నిలబెట్టి అలా చర్చలు ఎక్కడికి తీసుకొచ్చి ఆయనే ఉండి ఆయన తీసేసి మళ్ళీ అయ్యప్ప పెట్టాం. దేవుని ఇష్టం అవ్వాలి కదా. అయ్యే అందుకనే ఆ గేట్ ఎట్టిన కాడ ఎక్కడ ఇటుకతోటే కట్టాం, అది పనికిరాలు. దేవుడు ఇస్తాం. దేవుడు మళ్ళా దైవదాస్ గారు ఇంత దూరం కూడా వండి సపోర్ట్ చేసి ఎంత కష్టాల నుంచి బయట తీసుకొచ్చి దేవుడి శక్తి ఉంది. అప్పుడు అనేవాడు కదా, ఎవరు మనస్సు నామే అనుకుంటే వారిని పూర్ణ శాంతి గలవారినిగా కాపాడుదును. అంత దూరం ఎన్ని వచ్చినా ఇప్పుడు వరకు దేవుని యొక్క దయలో కృపలో ప్రభు ఎంచుమించి చెప్పాలంటే నేను ఎందుకంటే 50 సంవత్సరాలు ఎక్కువ, 50 సంవత్సరాలు సేవలు అంటే ఎక్కువ అయితే లేని వాళ్ళు ఏమి బయటికి వెళ్ళటానికి కుదరదు. ఓ రోజు కాకినాడ వెళ్ళాం. వెళ్ళి అటు నుంచి వచ్చి పెద్ద ఆకులపూడి.